తిరుమల శ్రీవారిని గురువారం తెలంగాణ మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ అధికారులు ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేశారు. ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు తీర్థ ప్రసాదాలు అలాగే స్వామివారి పట్టు వస్త్రంతో ఆయన్ను సత్కరించారు. ఆలయం వెలుపల ఆయన మీడియాతో మాట్లాడుతూ తెలంగాణ రాజకీయ నాయకులను, ప్రజలను టీటీడీ వేరుగా చూస్తోందంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు.
Side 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 side.
Telangana ప్రజలకు ఆంధ్ర ప్రాంతంతో ఉన్న ఒకే ఏకైక సంబంధం తిరుపతి. తెలంగాణలో పుట్టిన ప్రతి బిడ్డ తిరుపతిలో తలనీలాలు సమర్పించుకోవాలి, మొక్కుకోవాలనేది. రెండు రాష్ట్రాలు కలిసి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు ఇది ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఒకే విధంగా ఉండేది. రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత డిఫరెన్సెస్ లేకుండా ప్రజలను కలిపిన దానిలో మా ప్రభుత్వంతో పాటు తిరుపతి దేవస్థానం టీటీడీ పాలక మండలి కూడా, ఎందుకంటే ఏర్పడిన తర్వాత ఎలాంటి డిఫరెన్స్ లేకుండా దర్శనాలు అన్నీ జరిగినాయి. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు, తర్వాత జగన్ గారు వచ్చిన తర్వాత కూడా కొనసాగింపు జరిగింది. కానీ ఈరోజు ఇక్కడ పరిస్థితి చూస్తుంటే తెలంగాణ సామాన్య ప్రజలకు కానీ, తెలంగాణ రాజకీయ నాయకులకు కానీ, తెలంగాణ సంబంధించినటువంటి వ్యాపారవేత్తలకు కానీ ఇక్కడ కొంత డిఫరెన్సెస్ అనేది కనిపిస్తూ ఉంది. ఇది మంచి పరిణామం కాదు. ఎందుకంటే టీటీడీ పాలక మండలి అంటే మాకు గొప్ప గౌరవం. దేవుడు, తిరుపతి దేవుడు అంటే మాకు ప్రపంచానికి దేవుడు. ఈ ప్రాంతంలో ఉన్నంత మాత్రం ఈ ప్రాంతం మాది అని దేవుని విషయంలో అనుకుంటే వీల్లేదు. అలా చేస్తే దేవుని కూడా కోపం వస్తుంది. ఒకే మాదిరిగా ఉండాలి తెలంగాణ ప్రజలకు, ఆంధ్ర ప్రజలకు, తెలంగాణ నాయకులకు, ప్రజాప్రతినిధులకు, ఆంధ్ర నాయకులకు, వ్యాపారవేత్తలు ఈక్వల్గా ఉండాలి. కానీ ఇక్కడ చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది ప్రజలకు, రాజకీయ నాయకులకు కానీ, విఐపీలకు కానీ, మామూలు వాళ్ళకి కానీ, వ్యాపారవేత్తలకు కానీ. భక్తులకు మాత్రం భేదం కనిపిస్తూ ఉంది. అనుభవజ్ఞుడైనటువంటి ముఖ్యమంత్రి గారు మరి దీన్ని సరిచేయాల్సిన బాధ్యత ఉంది. మేము ఏనాడైనా ఈ 10 సంవత్సర కాలంలో ఏనాడైనా మేము ఆంధ్ర వాళ్ళ ప్రజలను కానీ, ఆంధ్ర వ్యాపారస్తులను కానీ మేము హైదరాబాద్లో కానీ తెలంగాణలో కానీ ఏనాడైనా భేదాభిప్రాయం చూసినామా? ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా తెలంగాణలో ఎక్కడ నీళ్లు ఉంటే, ఎక్కడ కాలువలు ఉంటే, ఎక్కడ నీళ్లు ఉంటే, ఎక్కడ కాలువలు ఉంటే అక్కడ ఆంధ్ర వాళ్ళు వచ్చి వ్యవసాయం చేసేది. ఎప్పుడు కూడా వాళ్ళను భేదాభిప్రాయం చేయలేదు. రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా ఇలా తెలంగాణ మేము తెచ్చిన తెలంగాణలో మాకన్నా ఎక్కువ లబ్ధి పొందింది.
తిరుమల శ్రీవారిని గురువారం లక్షద్వీప్ గవర్నర్ ప్రఫుల్ పటేల్, అలాగే ఏపీ మాజీ మంత్రి కాల్వ శ్రీనివాసులు దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ అధికారులు ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేశారు. ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు తీర్థప్రసాదాలు అలాగే స్వామివారి పట్టు వస్త్రంతో వారిని సత్కరించారు. ఆలయం వెలుపల కాల్వ శ్రీనివాస్ మీడియాతో మాట్లాడారు.
Thank you, thank you.
उधर और
మొన్న లక్షద్వీప్ దానికి అడ్మినిస్ట్రేటర్ గవర్నర్.
సార్, చెప్పాను sir.
Thank you, thank you.
उधर तक आएगा sir.
Laddu Prasad. That's enough. That's enough.
కొత్త కొత్త వాళ్ళు కూడా ఉన్నారు. తరం మారినట్టు అనిపిస్తుంది. కొత్త కొత్త
లేదు సార్, అంత పాతలు ఉన్నారు. అదే ఇద్దరు ముగ్గురు ఉన్నారు.
అదే ఇద్దరు ముగ్గురే. రండి సార్, అక్కడ తీసుకుంటా ఫోటో. స్వామి నమస్తే స్వామి.
గుడి దగ్గర వెనక్కి రాకుండా అయ్యగారులు అడ్డుపడుతున్నారని బయట నుంచి మాట అయ్యగారులు. మీరెందుకు అడ్డుపడాలి? మీరు తప్పు కదా. ఇప్పుడు గర్భగుడిలోకి మాత్రమే వైష్ణవైట్స్ కానీ తప్పు కదా, అర్థమైంది కదా. ఏ రూపంలో సహాయం చేయండి. ఏదంటే మనకు
కింద చెప్పు.
బాగున్నారు బ్రదర్. సార్ రండి సార్. బాగున్నారు తమ్ముడు.
తిరుమల శ్రీవారిని గురువారం టీటీడీ మాజీ చైర్మన్ పుట్టా సుధాకర్ యాదవ్ దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ అధికారులు ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేశారు. ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు తీర్థప్రసాదాలు అలాగే స్వామివారి పట్టు వస్త్రంతో ఆయన్ను సత్కరించారు. అలాగే టీటీడీ మాజీ చైర్మన్ పుట్టా సుధాకర్ యాదవ్ కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారిని దర్శించుకున్నారు.
అన్ని పనులు వచ్చినాయి కదా.
అది నువ్వు నోరు కట్టుకుని ఉండలేవా?
పోతే పని చెప్పకుండా నువ్వు ఏంది చకిరి గవర్నమెంట్ గుడి పెట్టుకోవాలి సరే.
వాడే.
వాయిసా? వాయిస్ స్టాండ్. బాలా ఓకే ఇదేందా బాలా?
కానీ తీసుకోవాలి.
Sir one second sir.
స్ట్రైట్గా వచ్చేసి మాట్లాడు.
ఫోన్ తెచ్చా ఫోన్.
శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవడం చాలా సంతోషించదగ్గ విషయం. మా మన్మన్లిద్దరి పుట్టెంటికలు తీయడానికి రావడం జరిగింది. వెంకటేశ్వర స్వామి భక్తుడిగా మీకు తెలుసు, అనేక సంవత్సరాల నుంచి మరి స్వామివారి దర్శనం చేసుకోవడం, ఎప్పుడు దర్శనం చేసుకున్నా కానీ ఆ పవిత్రత, ఆ దేవుడి మహిమ, గొప్పతనం, మరి ఈ ప్రాంతంలో ఇంత బ్రహ్మాండంగా నీట్నెస్ మెయింటైన్ చేయడం, నేను మనస్ఫూర్తిగా దేవాదాయ శాఖ కానివ్వండి, అదేవిధంగా ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి చైర్మన్ గారు, ఈవో గారు, ట్రస్టీ మెంబర్స్ కానివ్వండి, ఇక్కడ పనిచేసేటువంటి స్టాఫ్ కానివ్వండి, ప్రతి ఒక్కరికి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే నాలాగా లక్షలాది మంది స్వామివారి భక్తులు ఉంటారు. వచ్చినటువంటి భక్తులకు దర్శనం చేపించడం, వారికి కావాల్సినటువంటి అకామిడేషన్ కానివ్వండి, అంటే ప్రధానంగా ఏంటంటే కోట్లాది మంది జనం వస్తుంటారు ఈ ప్రాంతానికి ఆ దేవదేవుడిని దర్శించుకోవడానికి. సంతోషం. తెలుగు రాష్ట్రాల ప్రజలు కూడా సంతోషంగా ఉండాలని ఆ స్వామివారిని వేడుకోవడం జరిగింది. అందరు తెలుగు వాళ్ళు ఎక్కడున్నా కానీ, ప్రపంచంలో ఏ రాష్ట్రంలో ఉన్నా, ప్రపంచంలో ఎక్కడున్నా కానీ అందరూ సుఖ సంతోషాలతోనే, ఆయుర ఆరోగ్యాలతోని. సంక్రాంతి పండుగ కూడా వస్తుంది, గొప్ప పండుగ. ఎందుకంటే మన తెలుగు సాంప్రదాయం ప్రకారము సంక్రాంతి అనేది గొప్ప పండుగ. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, అక్కడ తెలంగాణలో కానివ్వండి, అందరు సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుడు.